మెదక్ పట్టణంలో పసుపులేరు వాగులో భక్తులు వినాయక నిమజ్జనం భక్తి శ్రద్ధలతో చిన్నపిల్లలు పెద్దలు జై భోలో గణేష్ మహారాజ్ కి జై అని నినాదాలు చేస్తూ కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి గణనాథునికి పసుపులేరు వద్ద పూజలు నిర్వహించి గణేష్ నిమజ్జనం చేశారు.
ఈడ అనేది ఆర్కే
చేంజ్ అవుతుంది మెల్ల. పట్టా ఉందా? పట్టు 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 పట్టు.
వదిలేయండి, వదిలేయండి.
ఎక్కడుంది?
నల్లపోచమ్మ టెంపుల్ దగ్గర.
నల్లపోచమ్మ గుడి టెంపుల్,
Ambosipalli road.
Ambojpalli.
Thank you అండి.
Thank you.
ఆ, వినాయక చవితి సందర్భంగా ఆ, వినాయకుడిని పూజించి, ఆ, భక్తి శ్రద్ధలతో ప- పూజించి ఇట్లా మ- మళ్ళీ ఆ, ఒకరోజు తర్వాత మళ్ళీ నిమజ్జనం చేయడము మంచిగా ఆనందంగా ఉంది. ఇట్లా చిన్నపిల్లలతో పాటు ఇలా ఆ, నా- తీసుకొని వచ్చి నిమజ్జనం చేయడం చాలా మంచిగా ఉంది, బాగుంది.
Pasupuleru Pasupuleru.
ఆ, ప- పసుపులేరు నదిలో నిమజ్జనం చేయడం ఆ, వచ్చేసినాం ఇక్కడ.